Hello everyone, hi, welcome back to our channel. So ఇవాళ కలెక్షన్ వచ్చేసి మనకి సెట్స్ అండి. సెట్స్, హ్యాండ్ మేడ్ సెట్స్ అన్నీ కూడా చూపిస్తాను. బ్లాక్ బీడ్స్ కూడా at very very reasonable prices అనమాట. సో ఇలాంటి కలెక్షన్ అయితే అస్సలు మిస్ కావద్దండి. విత్ ఫ్రీ షిప్పింగ్లో అట్ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మీకు వస్తుందన్నమాట. సో చాలా బాగుంటాయండి, కలెక్షన్ మిస్ కావద్దు. And this is our order details అండి. సో ఆర్డర్ నెంబర్స్ అయితే టూ నెంబర్స్లో ఏ నెంబర్కి మీరు మెసేజ్ చేసినా యుల్ గెట్ రిప్లై అండి. 6303353481 or otherwise regular number, మీలో చాలామందికి నెంబర్ తెలుసు, పాత నెంబర్ 8328664376. ప్రిఫరబుల్లీ కొత్త నెంబర్కి మెసేజ్ చేయండి. సో కొంతమంది ఏంటంటే ఆల్రెడీ ఉన్న నెంబర్కి చేస్తున్నారు, ఇలా చేసినా పర్వాలేదు, రిప్లై అనేది వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. 7 working days delivery time. Opening video is must and should for any issues అండి. మీకు పార్సల్ వచ్చిన తర్వాత వీడియో అనేది కంపల్సరీ మీరు ఓపెన్ చేస్తున్నప్పుడు తీయాలి. సో వీడియోలో మీకు ఎటువంటి ఇష్యూ పార్సిల్లో ఉన్నా కూడా రిటర్న్ యాక్సెప్ట్ చేస్తామన్నమాట. సో ఓన్లీ గూగుల్ పే, ఫోన్పే ఈ నెంబర్కి మాత్రమే ఉంటుంది. సో పేమెంట్ డీటెయిల్స్ అనేవి మీకు వాట్సాప్లో అనేది క్లియర్గా పెడతామండి, ఓకేనా? సో ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతిదానికి నేను ప్రైస్ డీటెయిల్స్ అవే పెడతానండి. సో ఇదైతే మనకి ప్యూర్ యాంటిక్ పాలిష్లో వస్తుంది. అండ్ మన షాప్ అడ్రస్ అండి. అండ్ షాప్ వచ్చేసి మనది పాయకరావుపేట తుని అండి. సో ఎవరైనా విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో ఫుల్ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాను. సో ఎక్కడైనా మీరు దగ్గరలో ఉండి విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చు అండి. So this is beautiful product. మనకి నెక్లెస్ అండి, మనకి కెంపులు వస్తుంది. సో కెంపు స్టోన్ వచ్చి వస్తుంది అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ యాంటిక్లో వస్తుంది. అండ్ ఆల్సో మనకి కెంపు స్టోన్లో వస్తుందండి. స్టోన్ కూడా మనకి కెంపు స్టోన్ వస్తుందన్నమాట. So premium quality just 1350 rupees free షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ స్వీట్కి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ అనేవి ఈ విధంగా వస్తాయి, ప్యూర్ యాంటిక్లో అండి. సో రెగ్యులర్గా ఇక నుంచి మన ఛానల్లో వీడియోస్ అనేవి వస్తాయన్నమాట. అసలు ఎవరు కూడా మిస్ కావద్దండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు బయట కంటే తక్కువనే ఉంటాయండి ప్రైసెస్. మీరు కంపేర్ చేసి వచ్చి తీసేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగుంటాయి మనకి ఈ విధంగా రియల్ కెంపులు అండ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో కాస్ట్ విషయానికి వస్తే 1350 రూపీస్ మాత్రమే. సో కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే బుక్ చేసేసుకోండి. 2 పీసెస్ అవైలబుల్ అండి, 1350 రూపీస్ మాత్రమే. ఈరోజు వచ్చేసి నేను హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ కూడా చూపిస్తున్నానండి. సో ఇది వచ్చేసి మనకి రియల్ బ్లాక్ డైమండ్స్తో వస్తాయి. మనం గోల్డ్లో కూడా యూస్ చేసుకోవచ్చు అండి. బ్లాక్ డైమండ్స్ వచ్చేసి టోటల్గా మనకి ఇది కట్టుతీగ అండి. ఏవైతే ఇలా హ్యాంగింగ్స్ ఉన్నాయో ఇవి కట్టుతీగ వస్తుంది మనకి, చాలా బాగుంటుంది. ఇంతకుముందు మనం 1000 రూపీస్లో సేల్ చేసాము. ఇవాళ మరింత తక్కువ కాస్ట్లో మీకు ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేలాగా ఇస్తానన్నమాట.
సో ఈ విధంగా వస్తుందండి. నెక్కి చాలా షైనీగా వస్తుందండి, చాలా షైనీగా ఉంటుంది. వీటికైతే ఇయర్ రింగ్స్ అయితే ఏం రావండి. If in case ear rings కావాలి అంటే we can make, but it takes time అండి. బట్ రెడీ స్టాక్ అయితే ఈ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ మీరు ఏవైనా గోల్డ్లో బ్లాక్ స్టోన్తో మన దగ్గర ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, సో అలా కూడా మీరు పైరప్ చేసుకోవచ్చు అనమాట. మనకి రియల్ బ్లాక్ డైమండ్స్ అండి, not crystals అండి. క్రిస్టల్స్ అయితే కాదు, మనకి నెక్లెస్ లాగా ఒక గోల్డ్ రెప్లికా సెట్. టోటల్గా ఇది మనకి మైక్రో ప్లేటింగ్లో వస్తుందండి. కలర్ కూడా అంత ఫాస్ట్గా ఏం ఫేడ్ అవ్వదు. సో సేమ్ యాజ్ మనకి గ్యారంటీ చైన్స్ లాగానే డైలీ వాడినా కూడా అప్ టు 6 మంత్స్ వరకు వస్తుంది. సో ఇవి మనం డైలీ యూజ్ చేయం కాబట్టి జాగ్రత్తగా పెట్టేసుకుంటే చాలా రోజులు వచ్చేస్తుంది అనమాట. లుక్స్ రియల్ గోల్డ్ అండి, మనకి రియల్ గోల్డ్ లుకింగ్ లుక్కే వస్తుంది. సో దీని కాస్ట్ పడుతుంది మనకి, ఇది ఆఫర్ ప్రైస్ ఉంది 999ది, మనం ఇస్తున్నాము ఓన్లీ 890 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మనకి రియల్ బ్లాక్ డైమండ్స్లో వస్తుంది, అదొక్కటైతే గమనించాలి. సో లైటింగ్లో షైన్ వస్తుందండి, మీకు వీడియోలో కూడా కనిపించవచ్చు. సో ఈ విధంగా నార్మల్ క్రిస్టల్ అనేది షైన్ రాదు, ఓన్లీ బ్లాక్ డైమండ్ మాత్రమే షైన్ వస్తుంది. ఓకేనా? 890 రూపీస్ అండి, 890 రూపాయలు. సో ఇవి కూడా ఫ్యూ పీసెస్ అవైలబుల్, మేకింగ్ చేపిస్తాము బట్ టేక్ టైం అనమాట. రెడీ స్టాక్ అయితే ఒక 3 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. సో దీనికోసం చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాము. సో ఇప్పుడైతే మేకింగ్ అయ్యి కంప్లీట్ అయ్యి వచ్చింది. సో ఇది పర్పుల్ కలర్ బీడ్స్ అండి. మనకి బీడ్స్ కూడా చాలా హై క్వాలిటీ బీడ్స్. సో మీకు తెలుస్తుంది కదా, చాలా బాగున్నాయి. అండ్ బీడ్స్ కలర్ కూడా చాలా లైట్ కలర్, పర్పుల్ కలర్ వస్తుంది, లైట్ అండ్ డార్క్ షేడెడ్లోనే వస్తుంది అనమాట. సో ఇలా వస్తుంది. మనకి లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ వస్తుందండి. మీకు ఒకవేళ లెంత్ ఇంక్రీజ్ చేసుకోవాలంటే మీరు బ్యాక్ చైన్ యాడ్ చేసుకోవచ్చు కావాలి అనుకునే వాళ్ళు. బట్ మనం ఇచ్చే లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ టోటల్ కట్టు తీగ వస్తుంది. బట్ ఇంతకు ముందు మనం ఆఫర్ ప్రైస్లో ఇచ్చున్నాము. సో అదే ఆఫర్లో ఇప్పుడైతే నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇలా అనమాట, purple bead without ear rings అండి. ఇయర్ రింగ్స్ అయితే ఏం రావు. ఓకే, సో జస్ట్ 580 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 580 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకోండి. ఓకే, 580 రూపీస్ అండి. Please take screenshot with price details. So మళ్ళీ మీరు ప్రైస్ ప్లీజ్ అని అడగొద్దండి, because మీకు ప్రైస్ నచ్చితేనే కదా అవైలబిలిటీ అడుగుతారు. So that's why price details కోసం మరి అడగొద్దు. మీకు నచ్చితే ప్రైస్ వాట్సాప్ చేయండి. నో టైం పాస్ క్వైరీస్ అండి, ప్లీజ్. టైం పాస్ క్వైరీస్ అయితే అస్సలు చేయొద్దు. సో 580 రూపీస్. I think 650 పెట్టినట్టున్నా ఇంతకుముందు.
సో 580 అండి. Now it is only for 580. Purple బీడ్స్తో వస్తుంది. ఇవి కూడా ఒక 5 పీసెస్ స్టాక్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి హ్యాండ్మేడ్ ప్రోడక్ట్. ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి real coral and real Swarovski pearl అండి. Real coral with real Swarovski pearl అనేది యూజ్ చేసి ఉన్నాము. సో మీరు క్లియర్గా చూడొచ్చు, చాలా జూమ్లో చూపిస్తున్నాను. అలాగే ఇవి మనం 2 ప్లేసెస్లో ఇచ్చున్నాము. ఇది వచ్చేసి మిడిల్లో వస్తుంది అండ్ కింద కూడా ఇలా ఇచ్చాము. అండ్ ఆల్సో ఇది 3 లైన్లో చైన్ అండి. సో ఒకటి, సో ఇది వచ్చేసి మనకి 3 లైన్లో చైన్ అనేది వస్తుంది అనమాట. మీకు చూసినట్లయితే ప్రోడక్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, ఇలా వస్తుంది. ఇవి మనకు వచ్చేసి this is not కట్టుతీగ కాదండి. కట్టుతీగ అయితే కట్టుతీగ వేస్తే ఇది మీకు అబౌట్ 1000 1500 కాస్ట్లో వస్తుంది. సో ఇది వచ్చేసి నార్మల్గా మిషన్ మేడ్ చైన్. ఇక్కడ ఏదైతే ఉందో అది వచ్చేసి మిషన్ మేడ్. ఏదైనా కూడా ట్రాన్స్పరెంట్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి మిషన్ మేడ్ చైన్ వస్తుంది. ఇక్కడ మధ్యలో ఏవైతే మనం యాడ్ చేసి ఉన్నామో ఇవి మాత్రమే. So real corals and Swarovski pearl అనేది వస్తుంది. లెంత్ వచ్చేసి కొంచెం మనకి లెంత్, I mean మరీ లెంతీగా కాకుండా ఒక 20 ఇంచెస్ లెంత్లో ఇచ్చామండి. సో ఇది వచ్చేసి మనకి ఇలా 20 ఇంచెస్ లెంత్లో వస్తుంది. 3 లైన్లో వస్తుంది, 3 లైన్లో వస్తుంది. అండ్ కాస్ట్ కూడా మనకి ఎక్కువ కట్టుతీగ వేస్తే కాస్ట్ అనేది చాలా ఎక్కువ. If in case మీకు కట్టుతీగలో కావాలన్నా చేస్తాము. బట్ ఇది వచ్చేసి మాత్రం మనకి మైక్రోప్లేటెడ్కి ఇలా మధ్య మధ్యలో యాడ్ చేసి ఉన్నామన్నమాట. అండ్ కాస్ట్ పడుతుంది 580 రూపీస్ అండి, 580 రూపాయలు, 580 రూపీస్. సో ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 580 రూపీస్లో ఈ 3 లైన్ ప్రోడక్ట్ అనేది వస్తుంది. 580 రూపీస్ అండి. సో బాగుంటుంది. సో వేసుకుంటే లుక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఇలా. సో ఇంత డీటెయిల్డ్గా చూపించినప్పటికీ కూడా సో చాలామందికి డౌట్స్ వస్తాయి. సో మీలో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ చేసి అడగొచ్చండి. సో అన్ని డౌట్స్ కూడా మీకు క్లారిఫై అనేది చేస్తాను. అండ్ నెక్స్ట్ అండి, సూపర్ డూపర్ ప్రోడక్ట్. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. సింపుల్గా కిడ్స్కి వేయడానికి లేదంటే మనం వేసుకోవడానికైనా కూడా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఓన్లీ థ్రెడ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తాను. If in case మీకు చైన్ కావాలంటే ఖచ్చితంగా 40 రూపీస్ అండి చైన్కి. యాక్చువల్లీ ఇంతకుముందు వీడియోలో 50 చెప్పాను, బట్ నేను 40 మాత్రమే ఛార్జ్ చేశాను అనమాట. సో అలానే 40 రూపీస్ అనేది బ్యాక్ చైన్ కాస్ట్ ఉంటుందో if in case మీకు కావాలంటే, లేదు అంటే మనకి థ్రెడ్తో వచ్చేస్తుంది అనమాట. సో ఇదండి ప్రోడక్ట్ అయితే ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది.
వన్స్ ఒకసారి తీసుకున్నారంటే మీకే లుక్ వైజ్ ఎలా ఉంటుందనేది తెలుస్తుంది. అండ్ వీటికి వచ్చేసి క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. So these are the earrings. So even మీరు కిడ్స్కి పెట్టినా చాలా పెద్దగా ఏం అనిపించదు. చాలా చిన్న స్టోన్ అండి, చాలా చిన్న స్టోన్. లుకింగ్ అయితే చాలా బాగుంటాయి. అండ్ కాస్ట్ కూడా మరి చూస్తే ఖచ్చితంగా అందరూ కావాలంటారు. బట్ ఇప్పుడైతే నా దగ్గర శాంపిల్స్కి 2-2 పీస్ ఉన్నాయి. ఇన్ కేస్ ఈ ప్రోడక్ట్ మీకు కావాలి, 4-5 డేస్ డిస్పాచ్ టైం ఓకే అనుకున్నా కూడా తీసుకుంటానండి ఆర్డర్ వచ్చేసి. ఇప్పుడైతే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ వరకు ఇవ్వగలుగుతాను. అర్జెంట్ నో 499 అండి కాస్టింగ్ వచ్చేసి. దట్టు మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, విత్ బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది. చైన్ అయితే 40 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. సో ఇవి మన దగ్గర ఇప్పుడు ప్రెజెంట్ స్టాక్ 2-2 పీసెస్ ఉన్నాయి. If in case మీకు నచ్చి కావాలి అంటే ప్రీ బుకింగ్స్ కూడా తీసుకుంటాను, ఓకేనా? సో మీరు అడిగేటప్పుడు if in case నా దగ్గర స్టాక్ అయిపోతే మీకు మెన్షన్ చేస్తాను. మీకు నచ్చితే మాత్రమే ప్రీ బుకింగ్స్ అనేవి తీసుకుంటానండి. 499 అంటే 500 రూపీస్లో ఒక బ్యూటిఫుల్ పీస్ అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. ఓకే, చాలా అంటే చాలా బడ్జెట్. నచ్చితే మాత్రం కొంచెం ఫాస్ట్గానే బుక్ చేసుకోండి. ఇంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇందులో వచ్చేసి మన దగ్గర పింక్ స్టోన్లో కూడా ఉందండి. So red stone, this is red stone. ఓకేనా? ఇదన్నమాట ప్రోడక్ట్. బాగుంది కదా, ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. సో ఇయర్ రింగ్స్ అండి, చిన్న పిల్లలకి పెట్టడానికి ఇయర్ రింగ్స్ కిడ్స్ కోసం చూస్తుంటే మాత్రం ఈ సెట్ పర్ఫెక్ట్ మ్యాచ్. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం సెట్ పెడితే ఇయర్ రింగ్స్ అనేవి పిల్లలకి పెట్టలేము, కానీ ఈ సెట్ అలా కాదండి. సెట్ విత్ ఇయర్ రింగ్స్ రెండు కూడా మనకి పిల్లలకి పెట్టేలాగానే ఉంటుంది. So this is the set. And నెక్కి వేసుకుంటే మనకి type. So this is the product అండి. లుకింగ్ వైజ్ అయితే ఈ విధంగా వస్తుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఓన్లీ థ్రెడ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తాను. ఈ కాస్ట్లో నాకు చైన్ అయితే అడగొద్దండి, I can't provide అనమాట. ఓకేనా? సో ఈ విధంగా మనకి 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. రీస్టాక్ పాసిబుల్ అవుతుంది. If in case product నచ్చితే మాత్రం కొంచెం ఫాస్ట్గానే బుక్ చేసేసుకోండి. ఓకే, ఓన్లీ రూపీస్ 500 అండి. 500 రూపీస్లో ఇంత మంచి ప్రోడక్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఇది కూడా చూస్తే వదులుకోలేరనమాట, అంత బాగుంటుంది. మనకి యాంటిక్ పాలిష్లో వస్తుందండి. ఈ విధంగా గుండ్లమాల వచ్చి మనకి వన్ సైడ్ వచ్చేసి ఇలా ఫ్లవర్ వస్తుందండి. ఈ విధంగా మనకి కెంపు విత్ ఫ్లవర్ వస్తుంది. అండ్ అదర్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. 2 in 1గా యూస్ చేసుకునేలాగా ఉంటుందన్నమాట. అండ్ చాలా బాగుంటుంది. లెంత్ కూడా మనకి నార్మల్ లెంతేనండి, ఇలా 18 ఇంచెస్ లెంత్లో వస్తుంది ప్రోడక్ట్.
చూస్తే మనకి ఇలా వస్తుంది. అండ్ బ్యాక్ కూడా మనకి ఫ్లవర్ అనేది వస్తుంది అనమాట. 2 in 1. And వీటికి వచ్చేసి మనకి 2 సెట్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అనేవి వస్తాయి. సో ఇలా వస్తాయండి 2 సెట్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్. మనకి ఇది వచ్చేసి కెంప్ స్టోన్ వస్తుంది, సేమ్ దీనికి మ్యాచ్ అయ్యేలాగా. సో దీనికి మ్యాచ్ అయ్యేలాగా మనకి కెంప్ స్టోన్ అనేది వస్తుంది అనమాట. మీరు నేను ఇప్పుడు చెప్పే కాస్ట్కి మీకు ఇయర్ రింగ్సే వస్తాయండి. అలాంటిది నేను ఫుల్ సెట్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను ఈ కాస్ట్లో వచ్చేసి. సో ఈ విధంగా బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుంది, యాంటిక్ పాలిష్లో వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ వన్ మోర్ వచ్చేసి ఏదైతే మనకి ఫ్లవర్ ఉంటుందో దానికి తగ్గట్టుగా ఈ స్టడ్స్ అనేవి వస్తాయి. సో చూపిస్తాను, ప్రీమియంలోనే వస్తాయండి. సో ఇవన్నమాట, దీనికి తగ్గట్టుగా మనకి ఇలా వస్తాయి. టోటల్గా మనకి సెట్ వచ్చేసి 2 in 1 with 2 pairs of ear rings అండి. So this is one pair and this is other pair. Okay, and దీని కాస్ట్ కూడా మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఓన్లీ రూపీస్ 690, 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మీకు. కావాలి అనుకునే వాళ్ళు గ్రాబ్ చేసుకోండి. 690 రూపీస్లో మాత్రమే ఈ product. And no price bargaining అండి. ఈవెన్ షాప్కి వచ్చి తీసుకునే వాళ్ళకి కూడా సేమ్ ప్రైసే ఉంటుంది. సో I mean కొంతమంది షాప్కి వస్తున్నారు, ఇక్కడ ఆన్లైన్ ప్రైస్ చూసి బార్గెయిన్ చేస్తున్నారు. Don't bargain అండి. మీకు ప్రైస్ నచ్చితేనే రండి, అనవసరంగా మీ టైం వేస్ట్ మా టైం వేస్ట్ కాబట్టి. సో ప్రైస్ నచ్చితే వచ్చి తీసుకోండి. సో లేదు ఆన్లైన్లో తీసుకుంటామన్నా హ్యాపీగా తీసుకోవచ్చు. సో లోకల్ వాళ్ళకి అయినప్పటికీ కూడా మేము షిప్పింగ్ అనేది చేసేస్తాం. Next beautiful product GJ polish choker అండి. మనకి జీజేలో వస్తుంది, అడల్ట్ సైజ్. సో మీరు చైన్ చూడొచ్చు, మనకి ఇలా బిగ్ సైజ్లో చైన్ అనేది వస్తుంది. అడల్ట్స్కి వేసుకునేలాగానే వస్తుంది. ఈవెన్ దో కిడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. పెట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మొత్తం బ్యాక్ సైడ్ వచ్చేసి మైక్రో ప్లేటింగ్ అండ్ ఫ్రంట్కి వచ్చేసి వైట్ స్టోన్ అండి, అంటే జీజే పాలిష్ స్టోన్. సో ఇది మనకి పింక్ కలర్లో వచ్చింది. అండ్ ఆల్సో వీటికి మనం ఏం చేసామంటే ఇయర్ రింగ్స్ కూడా పెయిరప్ చేసామండి. ఎక్స్ట్రా ఛార్జ్ ఏం వేయకుండా నార్మల్గా ఏదైతే మనం చోకర్కి ఇస్తున్నామో కాస్ట్ అదే కాస్ట్లోనే మీకు ఇయర్ రింగ్స్ కూడా పెయిరప్ చేసి ఇస్తున్నాము. సో విత్ ఇయర్ రింగ్స్ మనకు వస్తుంది ప్రైజింగ్ వచ్చేసి. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉంటాయి, సూపర్బ్గా ఉంటాయండి. ఈ విధంగా కిడ్స్ అండ్ అడల్ట్స్ ఎవరికైనా కూడా బాగుంటాయి. ఇలా వస్తుంది అనమాట. అండ్ నెక్కి వేసుకుంటే వస్తుంది, బట్ ఈ డిస్ప్లే పైన చూపించలేము. సో ఇలా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేసి మనకి పడుతుంది 650 ఫ్రీ షిప్పింగ్ అండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, సో ఎక్కువ అయితే లేవు. కొంచెం ఎర్లీగా బుక్ చేసుకుంటే మీకు ప్రోడక్ట్ అనేది దొరుకుతుంది.
650 rupees with ear rings అండి. And also with free shipping. Free షిప్పింగ్లో మీకు వచ్చేస్తుంది. 650 రూపాయలు మాత్రమే, 650 రూపీస్. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం do subscribe అండి, ఇలాంటి మోర్ వీడియోస్ కోసం. And this is green colour. ఒకవేళ గ్రీన్లో కావాలి మీకు అంటే ఈ ప్యాటర్న్లో అయితే అవైలబుల్గా ఉంది. సో సేమ్ అండి, ఇయర్ రింగ్స్ అయితే ఇవి మనం మల్టీ కలర్ ఇచ్చున్నాము. ఇలా మల్టీ కలర్ ఇచ్చున్నాం. ప్రతి దానికి కూడా మనకి వస్తాయి ఇయర్ రింగ్స్. సో ఇలా పెయిరప్ చేసి same type of ear rings ప్రతి చౌకర్కి వస్తాయండి. 650 రూపీస్ అండి. కాస్టింగ్ వచ్చేసి మనకి 650 రూపీస్ మాత్రమే. 650 రూపీస్ ఇలా with ear rings. With ear rings 650 rupees. And one more is there, same ప్యాటర్న్లో మనకి పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. So this is pink colour. This is also 650 rupees. కావాలనుకునే వాళ్ళు గ్రాబ్ చేసేసుకోండి. లిమిటెడ్ పీసెస్ స్టాక్ చెప్పాను కదండి, ఒక 2 2 3 3 పీసెస్ ఆ విధంగానే ఉన్నాయి. నెక్స్ట్ నేను చూపించే ప్రోడక్ట్ టోటల్లీ హ్యాండ్మేడ్ అండి. హ్యాండ్మేడ్ విత్ బ్లాక్ డైమండ్ వస్తుంది. ఇది మేబీ అందరికీ నచ్చుతుందో నచ్చదో నాకు తెలీదు. రెస్పాన్స్ చూద్దామని చెప్పి 2 పీసెస్ చేయించాను. If in case response బాగుంటే ఖచ్చితంగా చేయిస్తానండి. ఇవి మనకి real black diamond with corals and real Swarovski pearl అయితే వస్తుంది. ఓకే, బాగుంటుందండి. సో ఈ విధంగా వస్తుంది మనకి ప్రొడక్ట్. ఒక అఫీషియల్ లుక్ వస్తుంది అనమాట. గోల్డ్లో కూడా ఇప్పుడు ఇలాంటివే చేయించుకుంటున్నారు. మనం గోల్డ్ రెప్లికాస్ చూసి చేసినవేనండి ఇవన్నీ కూడా. సో ఈ విధంగా black diamond with corals and also Swarovski pearl వస్తుంది. ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. బట్ మనకు వచ్చే ప్రైస్కి మనం మేకింగ్ అనేది మన ఓన్ కాబట్టి కాస్త బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇచ్చేలాగా చేసున్నాము. ఎక్కువ పీసెస్ అయితే లేవండి. కొంచెం మనకేంటంటే బ్లాక్ బీడ్స్కి ఇంత పెట్టాలని కొంతమంది అనుకుంటారు. బట్ ఒక అఫీషియల్ లుక్ రావాలి అంటే మాత్రం ఈ మాత్రం పెట్టుకోవాలన్నమాట. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ 690 అండి. మీకు బయట ఎక్కడ చూసినా ఇవి మనకి స్వరోస్కి చాలా చిన్న పర్ల్స్, మీరు చూసారంటే చాలా చిన్న పర్ల్స్ గుట్టపూసల్లాగా ఇచ్చాము. ఇవేంటంటే మనం వీటికి ప్రాఫిట్ ఏం వేసుకోకుండా పర్ల్స్ అనేవి యాడ్ చేసి ఉన్నామన్నమాట. సో కొంతమంది ఏంటంటే వీటికి కూడా మనకి ప్రాఫిట్ వేసి అబౌవ్ 1000 రూపీస్ చెప్తారండి. బట్ మనం ఏంటంటే మేకింగ్ అనేది మన ఓన్ కాబట్టి కాస్త తక్కువనే అవుతుంది కాబట్టి మీకు 690 రూపీస్లో ప్రొవైడ్ చేస్తున్నాం. 690 రూపాయలండి.
నచ్చితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. టోటల్ కట్టుతీగా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి చంద్రహారం చైన్ ఇచ్చున్నాము. ₹690, ₹690. Limited pieces stock మాత్రమే ఉంది. 2 పీసెస్ అండి. మేకింగ్ చేయిస్తాము, బట్ రెస్పాన్స్ బట్టి చేయిస్తానండి. ఆర్డర్ బేస్డ్ అనమాట. ఇంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్ని ఎవరండి వదిలేసుకుంటారు? సో మీలో ఎవరికైనా కావాలంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకోండి, ఓకేనా? సో వీడియో అనేది లెంత్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మోర్ కలెక్షన్ అయితే చూపిస్తాను. సో ఇంతవరకు మీకు ఏదైనా ప్రోడక్ట్ కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. And one last product. So ఇది కూడా మనకి బ్లాక్ డైమండ్స్తో ఇంతకుముందు ఆల్రెడీ మనం సేల్ చేస్తున్నాము. సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుందండి. సో మనకి చిన్నగా బ్లాక్ డైమండ్స్తో అయితే ఇచ్చున్నాము. ఇలా మధ్య మధ్యలో వచ్చేసి 3 3 బ్లాక్ డైమండ్స్ అండ్ చంద్రహారం చైన్ ఇస్తూ చాలా బాగుంటుంది. మనకి లెంత్ కూడా ఆఫీస్ వేర్కి సూపర్గా ఉంటుందండి. సింపుల్గా వేసుకోవడానికి ఆఫీస్ వేర్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ దీని కాస్ట్ కూడా ఓన్లీ 299 అండి. 299 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ₹299 free shipping. So ఇదైతే మనకి వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. సో చాలామంది వారంటీ అడుగుతారు కదా, సో ఇవి యూస్ చేస్తే అప్ టు 6 మంత్స్ వరకు వస్తుంది. ఆన్లైన్ కాబట్టి వారంటీలు గ్యారంటీలు ఉండవు, కానీ మనం జాగ్రత్తగా వాడుకుంటే 6 మంత్స్ అండి, 6 మంత్స్ వరకు వస్తుందన్నమాట. ఓకేనా? బాగుంటుందండి. అండ్ ఈవెన్ ఇది షార్ట్ వీడియో కూడా చేశాను, ఫుల్గా ట్రెండ్ అయిందండి. సో ఇది వచ్చేసి మనకి మళ్ళీ రీస్టాక్ చేశాను. రీస్టాక్ కూడా ఎక్కువేం లేవు, ఒక 10 పీసెస్ స్టాక్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. 10 మెంబర్స్కి మాత్రమే ఇవ్వగలుగుతాను, ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు గ్రాబ్ చేసుకోండి. And thank you so much for watching my videos అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం do subscribe for more videos. ఇలాంటి కలెక్షన్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.